Sri Venkateswara Swamy Mahatyam. శ్రీనివాసుని అవతారం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి కథ హిందూ పురాణాల్లో చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. కృతయుగంలో వైకుంఠంలో నివసిస్తున్న మహావిష్ణువు భూలోకంలో భక్తులను రక్షించడానికి శ్రీనివాసుడిగా అవతరించాడని కథ ప్రారంభమవుతుంది. వాకుళామాత సేవ. శ్రీనివాసుడు భూలోకానికి వచ్చాక వాకుళాదేవి అనే తల్లి అతనిని తల్లిలా పెంచింది. వాకుళాదేవి కృష్ణావతారం సమయంలో యశోదగా జన్మించి శ్రీకృష్ణుడిని పెంచిన మాత. శ్రీమహాలక్ష్మి సముద్ర మథనంలో వచ్చినప్పుడు దేవతలు ఆమెను పట్టుకోవడంతో ఆమె వైకుంఠాన్ని వదిలి భూలోకానికి వచ్చింది. పద్మావతి దేవి కళ్యాణం. ఒకరోజు శ్రీనివాసుడు వేటకు వెళ్లి తిరిగి వస్తుండగా అక్షరాలుగా ఒక అద్భుత దృశ్యం చూశాడు. పద్మావతి దేవి, ఆకాశరాజు కుమార్తె, తన స్నేహితులతో కలిసి తోటలో విహరిస్తోంది. శ్రీనివాసుడు ఆమెను చూసి మోహించి ప్రేమలో పడ్డాడు. తరువాత నారద మహర్షి సహాయంతో అక్షరాజును ఒప్పించి పద్మావతిని వివాహం చేసుకున్నాడు. కుబేరుని నుండి అప్పు. పద్మావతితో వివాహం జరిపించుకోవడానికి శ్రీనివాసుడు కుబేరుడి నుండి రుణం తీసుకున్నాడు. అదే రుణాన్ని తీర్చడానికి భక్తులు హుండీలో కానుకలు సమర్పిస్తారని మనం నమ్ముతాం. తిరుమలలో వెంకటేశ్వరుని ప్రతిష్ఠ. వివాహానంతరం శ్రీనివాసుడు తిరుమల కొండపై వెలసి అక్కడే నివసించసాగాడు. కాలక్రమేణా ఆయనను వెంకటేశ్వరుడు, శ్రీనివాసుడు, బాలాజీ అనే పేర్లతో పూజించసాగారు. శ్రీనివాసుడి మహత్యం. శ్రీ వెంకటేశ్వర స్వామిని భక్తిపూర్వకంగా ఆరాధించినవారు అన్ని కష్టాల నుండి విముక్తి పొందుతారని భక్తుల నమ్మకం. ఆయనను దర్శించుకోవడానికి లక్షలాది మంది భక్తులు రోజూ తిరుమల చేరుకుంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామికి శరణం.